Tollywood star hero mega power star Ram Charan ఇటీవలే peddi movie glimpse మన ముందుకొచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. పుడతామా ఏంటి మళ్ళీ అంటూ పెద్దిలో రామ్ చరణ్ డైలాగులు చెబుతుంటే మళ్ళీ మళ్ళీ మేమైతే చూసేయడానికి రెడీ అంటూ సంబరాలు చేసుకుంటున్నారు ఫ్యాన్స్. ఇప్పటిదాకా క్రికెట్లో రకరకాల షాట్ చూసే ఉంటారు. ఇక పెద్ది షాట్ చూడడానికి రెడీ అయిపోండి అంటూ ఫుల్ ఖుషి అవుతున్న విషయం తెలిసిందే. రాసి పెట్టుకోండి, వచ్చేడాది మార్చి ఇరవైన గ్లోబల్ రిలీజ్ అంటూ పెద్ద రిలీజ్ డేట్ని అఫీషియల్గా అనౌన్స్ చేసింది టీం. ఏడాది ఉంటుందా లేదా అనే మాటలకు ఈ ఒక్క డేట్ ఫుల్ క్లారిటీ ఇచ్చేసింది. సో ఏడాదిని జస్ట్ అలా మర్చిపోతే నెక్స్ట్ ఇయర్ ఫెస్టివల్ గ్యారంటీ అంటున్నారు చెర్రీ సైన్యం. ఇక ఇదిలా ఉండగా పెద్ది మూవీ గురించి ఇప్పటికే సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా డైరెక్టర్ ప్రశాంత్ నీల్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ mega power star Ram Charan ఎప్పటికీ గ్లోబల్ స్టార్ రేంజ్ హీరో, ఈ విషయం అందరికీ తెలుసు. కానీ ఒక్క సినిమాతో ఆయన ఫేట్ మారిపోయిందని చాలా రకాలుగా ట్రోలింగ్స్, విమర్శలు చేశారు. మీరందరికీ నేను ఒకటే చెప్తున్నా, పెద్ది సినిమాతో అవన్నీ తిరగరాస్తారు. రామ్ చరణ్ ఎప్పటికీ పాన్ ఇండియా రియల్ స్టార్ రా. ఒక్క మూవీతో ఆయన్ని డిసైడ్ చేయొద్దు, పెద్దితో బాక్సాఫీస్కి చెమటలు పట్టిస్తాడు రామ్ చరణ్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ ప్రశాంత్ నీల్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan Buchibabu Sana డైరెక్షన్లో వస్తున్న ఈ పెద్ది మూవీలో బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ నటిస్తూ ఉన్నారు హీరోయిన్గా. మరోవైపు మ్యూజిక్ డైరెక్టర్గా ఏఆర్ రెహమాన్ వ్యవహరిస్తూ ఉన్నారు.